అనిత నీ లైవ్లో కంట ఎప్పుడైనా వచ్చాడా ఎం నాగేష్ యాదవ్? మను అన్నయ్య హాయ్ అంటుంది మన అనిత చెల్లెమ్మ. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేస్తేనే కదా అండి లైవ్లో ఉన్నది ఎవరు అనేది నాకు తెలిసేది. హాయ్ అక్క తిన్నావా అనుకుంటూ వచ్చింది స్వప్న చెల్లి. హాయ్ చెల్లెమ్మ, హాయ్, welcome to. Hi అక్క తిన్నావా అంటుంది స్వప్న చెల్లెమ్మ. ఓ అనిత చెల్లి గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నాడు మన మంజు అన్నయ్య. స్వప్న కలెక్షన్ అనిత హాయ్ తిన్నావా అంటున్నాడు అంటుంది స్వప్న. ఎం నాగేష్ మీ లైవ్లోకి ఎప్పుడైనా వచ్చానా అనిత గారు అని అంటున్నాడు మన నాగేష్ అన్నయ్య. త్రీ మెంబర్స్ వాచింగ్ అండి ప్లీజ్. అనిత చెల్లి నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేశాను అంటున్నాడు మన మంజన్నయ్య. హైడ్లో ఉండకండి, మెసేజ్ చెయ్యండి. మంజన్నయ్య తిన్నావా అన్నయ్య? ఏం తిన్నావు అన్నయ్య? నేను గిఫ్ట్ ఇచ్చేసా మంజు అన్నయ్య, చూసారా? మా ఊర్లో కూడా పుట్టగొడుగులు అంటారు. పుట్టగొడుగులు అంటారంట. స్వప్న సిస్టర్ హాయ్ అంటుంది మన అనిత చెల్లమ్మ. హైడ్లో ఉండకండి ప్లీజ్ అండి, మెసేజ్ చేసేసేయండి. నాగేష్ గారు లేదు అండి, నా లైవ్కి రాలేదు అంటుంది మన అనిత చెల్లమ్మ. అనిత సిస్టర్ హాయ్ అంటుంది స్వప్న చెల్లెమ్మ. అనిత వెజిటేబుల్స్ వీడియోకి కామెంట్ పెట్టాను చూడు అంటుంది మన మంజు అన్నయ్య. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో ఉండొద్దు. మీ లైవ్ టైం ఎప్పుడు అనిత గారు అంటున్నాడు. Morning ten o'clock Anitha live morning ten o'clock Nagesh అన్నయ్య.
చూసా అన్నయ్య, నేను కూడా రిటర్న్ ఇచ్చా మంజు అన్నయ్య అంటుంది మన అనిత చెల్లెమ్మ. ప్లీజ్ అండి, హైడ్లో ఉండకండి. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ అండి. నాగేష్ గారు మార్నింగ్ టెన్ ఏఎం అండి అంటుంది. ప్లీజ్ కొత్తగా లైవ్కి వచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Okay, thank you రా చెల్లి. మంజన్నయ్య, నేను కూడా ఇచ్చా అన్నయ్య నీ గిఫ్ట్. నాకు thank you చెప్పలేదు అన్నయ్య నువ్వు. మంజన్నయ్య. ఆ టైంకి ఆఫీస్లో ఉంటాను అనిత గారు. అవునా నాగేష్ యాదవ్ గారు, అవునా అండి? బిగ్ thanks అన్నయ్య మీకు కూడా అంటుంది. Thank you రా నవత చెల్లి అంటున్నాడు మా మంజన్నయ్య. Thanks వద్దులే అన్నయ్య, ఉట్టిగా అన్నాను. Thanks ఎందుకు అన్నయ్య, మనం మనం మన అన్న చెల్లెల మధ్యలో thanks చెప్పుకోకూడదు అన్నయ్య కదా అనిత? అక్క చెల్లెలు కానీ అన్న చెల్లెలు కానీ thanks చెప్పుకుంటారా చెప్పు? నాగేష్ గారు మార్నింగ్ టైము బిజీనే, బట్ ఆ టైంలోనే నాకు కుదురుతుంది అంటుంది మన అనిత చెల్లెమ్మ. టూ మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ కీప్ మెసేజెస్, సైడ్లో ఉండొద్దు. అక్కు దండాలు అనుకుంటూ వచ్చాడు మా దినేష్ తమ్ముడు. దండాలు తమ్ముడు, దండాలు దండాలు. వచ్చావా తమ్ముడు? అనితక్క మీ వీడియోస్ బాగుంటాయంట. అనిత సిస్టర్ నీ వీడియోస్ బాగుంటాయంట.